Welcome to BNR properties. Present మనకు ఒక మంచి డైమెన్షన్తో ఒక రెండు ఓపెన్ ప్లాట్లు సేల్కి వచ్చాయండి. ఇలాంటి డైమెన్షన్తో మనకు ప్లాట్లు దొరకడం చాలా కష్టం అండి. మనకు ఇంత మంచి డైమెన్షన్ దొరకమండి. నార్త్ ఫేసింగ్లో ఉన్నది, ఇళ్ళ మధ్యలో ఉన్నాయి. కేవలం 21 లక్ష ఒక ప్లాట్ చెప్తున్నారు, 23 లక్షలు ఒక ప్లాట్ చెప్తున్నారండి. చాలా తక్కువ రేట్ అండి. మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. దయచేసి తక్కువ బడ్జెట్లో సో ఓపెన్ ప్లాట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. దీంట్లో ఇల్లు కూడా కట్టిస్తామండి మీకు నచ్చినట్టు. సో ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎగ్జాక్ట్గా మనకి ఇక్కడ చూస్తున్నదే ఈ ప్లాట్ అండి. మనకు ఇక్కడ నుంచి ఇక్కడ ఉంటుందండి ప్లాటు. మనకు నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌజెస్ ఉన్నాయండి. సో బేసిక్గా ఇంత మంచి డైమెన్షన్తో ఇలాంటి ప్లాట్ దొరకాలంటే చాలా కష్టం అండి. సో మనకు ఇక్కడ నుండి సో ఇక్కడ వెనక దాకా ఉంటుందండి ప్లాట్. దీంట్లో ఇల్లు అయినా కట్టిస్తాము, ఓపెన్ ప్లాట్ అయినా అమ్ముతామండి. ఓపెన్ ప్లాట్ అయితేనేమో మీకు 50 గజాలు వచ్చేసి మనకు 21 లక్షలు చెప్తున్నారు. 55 గజాలు వచ్చేసి 23 లక్షలు చెప్తున్నారు. సో ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. ప్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇట్లా ఉంటుందండి. మనకు ఇది వచ్చేసి రెండు ప్లాట్లు అండి. మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఒకటి వచ్చేసి 50 గజాల ప్లాటు, ఒక ప్లాట్ వచ్చేసి 55 గజాల ప్లాటు. మనకు రెండు కూడా మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్నాయి. సో డైమెన్షన్ ఒకసారి క్లియర్గా చూడండి, ఎందుకంటే ఇలాంటి డైమెన్షన్తో నార్త్ ఫేసింగ్లో ఇళ్ళ మధ్యలో ఇంత మంచి డైమెన్షన్తో ప్లాట్లు దొరకడం అనేది చాలా కష్టం అండి. మీకు ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను డైమెన్షన్. సో మనకి చూడండి, మనకి 50 గజాలు వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 23 ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ 23 ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసేసరికి మనకు 20 ఉంటుందండి. చూడండి, 23 బై 20 టోటల్గా 50 గజాల ప్లాట్. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 21 lakhs చెప్తున్నారు.
టోటల్గా ఓవరాల్గా ప్లాట్ 21 లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇల్లు కట్టియాలంటే ఇల్లు కూడా కట్టిస్తామండి. ఇల్లు ప్రైస్ అనేది మేము సో మీ కన్స్ట్రక్షన్ క్వాలిటీని బట్టి మెన్షన్ చేసి చెప్తామండి. ఎవరైనా ఇల్లుకి ఎంత అవుతుంది అనే డీటెయిల్స్ కోసం మొబైల్ నెంబర్ ఇస్తాము, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో మనకు 55 గజాల ప్లాట్ వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ 20 ఉంటుందండి, బ్యాక్ సైడ్ 25 ఉంటుంది. 20 బై 25 55 గజాల ప్లాట్. చూడండి, రెండు ప్లాట్లు కూడా మనకు 20 ఒక ప్లాట్ ఉన్నది, ఫ్రంట్ సైడ్ 23 ఒక ప్లాట్ ఉన్నది. మనకు ఇవి చూసుకోవచ్చు. మనకు లోపల సైడ్ కూడా 25 20. చూడండి, ఇంత మంచి డైమెన్షన్ అండి. మనకు దీని ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కేవలం 23 లక్షలు చెప్తున్నారండి. 23 లక్షలకు 55 గజాల ప్లాట్ ఇస్తారు. సో మెట్రోకు చాలా దగ్గరలో ఉంటుందండి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. మనకు బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఈ ప్లాట్ దగ్గర నుండి మనకు జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు ఒక 100 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు బస్ స్టాప్ కూడా దగ్గరలో ఉంటుందండి ఇక్కడికి. ఇది మనకు టోటల్గా ఈ రెండు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇళ్ల మధ్యలో తక్కువ బడ్జెట్లో ప్లాట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. మనకు నియర్ బై చూసుకున్నట్లయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే 1 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ మనకు ఒక 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో అలాగే మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మూవీ థియేటర్ కానీ, బస్ స్టాప్ కానీ, స్కూల్స్ కూడా మనకు పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయండి పిల్లలకు. షాపింగ్ మాల్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇదండి ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి టోటల్గా ఇలా ఉంటుందండి డైమెన్షన్. 55 గజాలు ఒకటి, 50 గజాలు ఒకటి, 23 లక్షలు ఒకటి, 21 లక్ష ఒకటి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది, మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ప్రాపర్టీస్ మన దగ్గర చాలా ఉన్నాయండి క్లియర్ టైటిల్తో. మన దగ్గర 20 లక్షల నుండి 10 కోట్ల వరకు మన దగ్గర మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. రెంటల్ ఇన్కమ్ కావాలనుకుంటే రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. ఎందుకంటే మేము జెన్యూన్ ప్రాపర్టీస్ తీసుకొస్తామండి చాలా తక్కువ బడ్జెట్లో. సో మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తాము. మీరు మా ఛానల్ని ఫాలో అయితే ఇలాంటి అప్డేట్స్ ఎన్నో తీసుకొస్తామండి.
సో ఈ ప్లాట్ గురించి నేను ఒక నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. 10811 ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయొచ్చు. అలాగే ఎవరైనా హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.